మీ అన్నగారికి ఏదో ఆపదలు సంభవించినట్టున్నది కదా, ఏదో లక్ష్మణ సీత లక్ష్మణ సీత అని అరిచి ఉన్నాడు కదా. ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయు,
ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయే,
ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయు,
ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయు,
మాయేను గణమంటివా మీ అన్నాయు,
మాయేను కనుగొంటివా మీ అన్నాయు,
ఎంత దూరము పోయెనో మృగము విభుని,
ఎంత దూరము పోయెనో
ఎన్ని దిక్కులా దింపెనో మృగము విభుని,
ఎన్ని దిక్కుల
అంతటి లోపాల అతడెంత శ్రమ పడెనో,
అంతటి లోపాల శ్రమపడెను,
ఆ అతడెంత శ్రమ పడెనో.
అతడెంత శ్రమపడెను.
ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయు,
ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయు,
ధనుజూలండము నాకియో ప్రాణేశునికి,
తనలో రంగము నాకినో ప్రాణేశునికి,
తగిలి యుద్ధమే చేసియో ప్రాణేశునితో,
తగిలి యుద్ధమే చేసెనో ప్రాణేశునికి,
ఘనముగా శ్రమ పడతు మరలాను పిలిచేను,
ఘనముగా తమపడను మరలా పిలిచెను చూడు,
ఆ మరలాను పిలిచేను.
ఆ మరలా పిలిచెను.
ఇంకా పరిచయం ఉంటిది ధర్మపురి,
ఇంకా వైపే ఉంది ధర్మపురి,
రాముల వంపించితి ధర్మపురి,
రాముల మించిది ధర్మపురి,
పోయి లక్ష్మణ వింటివా మీ అన్నాయు,
ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయు,
మాయను కనుగొంటివా మీ అన్నాయు.
మాయను వంటివా మీ అన్నాయు.
ఆ లక్ష్మణ
హలో
వింటివా అన్నయ్య గారి కేకలు?
చిన్న, ఎందుకంటే ఆదర్శ స్కూలు సారు వాళ్ళ స్టూడెంట్ అది.
మన నందిత గారికి చిన్న సన్మానం. ఎందుకంటే నా శిశురాలుగా ఇంత గొప్ప స్టేజ్ మీద పాత్ర వహించినందుకు నాకెంతో ఆనందంగా ఉన్నదని ఆ యొక్క ఆదర్శ స్కూలు టీచర్ మన నందిత గారికి చిన్న సన్మాన కార్యక్రమం. మంచి రెండు డ్రెస్సులు కొనుక్కో, ఈ లేడీ డ్రెస్ అడగకు బిడ్డ, ఏం కాదు, సార్ అయినా ఏమనడు.
నందిత చక్కగా ఈ కార్యక్రమం లోపల ఎలాంటి భయం లేకుండా చాలా చక్కగా తన పాత్రను పోషించడం జరిగింది. చాలా సంతోషమైంది. అదేవిధంగా నేను నా సర్వీస్ లోపల చాలా రామాయణాలు చూసిన, కానీ ఇక్కడ చూస్తే చాలా ఆనందంగా అనిపిస్తుంది. చాలా బాగా అన్ని పాత్రలు పాత్రధారులు చక్కగా యాక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వారందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తున్నాను. ఇందులో ఉన్నటువంటి పాత్రధారులు కూడా దాదాపు చాలామంది నా స్టూడెంట్స్ ఉన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
Sir మీరు ఎంతో పెద్ద మనసుతోని ఇక్కడ దాకా వచ్చి మా యొక్క నందితను సన్మానం చేసి ఆశీర్వదించినందుకు మీకు ఎంతో రుణపడి ఉంటాం. ఎవరికి ఇవ్వకు, నువ్వే డ్రెస్సులు కొనుక్కో, మీ మమ్మీ డాడీ కూడా ఇవ్వకు, అమ్మ గోడకి తీసుకుంటారు.
ఓయి లక్ష్మణ, మీ అన్నగారి యొక్క పలుకులు వింటివా?
ఆ తల్లి, మిమ్మల్ని విడిచిపోవటకు రామచంద్రుని ఆజ్ఞ లేదు కాబట్టి నేను పోజాలను.
పొమ్ము లక్ష్మణ నేనెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ,
ఏలెమ్మో లక్ష్మణ నీవు బొమ్ము లక్ష్మణ,
నేనెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ.
ఏలెమ్మో లక్ష్మణ నీవు బొమ్ము లక్ష్మణ,
అమ్మని రాముడు పిలిచే నిన్ను లక్ష్మణ స్వామి,
రమ్మని రాముడు పిలిచే నిన్ను లక్ష్మణ స్వామి,
పొమ్ము లక్ష్మణ నేనెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ.
ఏలెమ్మో లక్ష్మణ నీవు బొమ్ము లక్ష్మణ.
ఆహా లక్ష్మణ, మీ అన్నగారు అంతా పిలిచిన నువ్వు వెలుము.
దిగులు ఏలను సీత భ్రమత మేలను మాతా, దిగులు ఏలను సీత,
భ్రమతలేలను మాతా దిగులు ఏలను సీత.
మమతలేలను మాత దిగులు ఏలను సీత,
భ్రమతలేలను మాతా దిగులు ఏలను సీత.
మాయలేడిని చంపి వస్తు అన్న రాముడు సీత,
మాయలేని చంపి వచ్చు అన్నరాముడు సీత.
ఆ అన్న రాముడు సీత,
అన్నరాముడు సీత.
దిగులు ఏలను సీత, భ్రమతలేలను మాత దిగులు ఏలను సీత.
భ్రమతలేలను మాతా దిగులు ఏలను సీత.
ఆ తల్లి మాయలేని చంపి ఇప్పుడే రాగలడు, మీరు చింతించకు.
ఏల పిలిచెనో చిక్కులేమి కలిగను రామ, ఏల పిలిచెనో చిక్కు
ఏమి గలిగెను రామాయేల పిలిచెనో
ఏమి కలిగను రామ, ఏల పిలిచెనో చిక్కు.
ఏమి గలిగెను రామాయేల పిలిచెనో నీవు.
జాలమేల చేసెదావు వెళ్ళు లక్ష్మణ నీవు,
జాలమేల చేసెదావు ఎల్లు లక్ష్మణ నీవు.
ఆ వెళ్ళు లక్ష్మణ నీవు.
ఆ ఎల్లు లక్ష్మణ నీవు.
లక్ష్మణ, మీ అన్నగారికి ఏదో చిక్కులు ఆపదలు కలిగినట్టున్నాయి, నువ్వు జాలం ఎలా చేసేదవయ్యా? తొందరగా వెళ్ళు.
ఆ తల్లి మాయలేనితో జనిన అన్న రాములు సీత,
మాయలేని తోడైన అన్నరాముడు సీత.
మాయలేనితో జనిన అన్న రాములు సీత,
మాయలేని తోడైన అన్నరాముడు సీత.
మోసపుచ్చే మాయలేడి రామచంద్రుని సీత,
మోసపుచ్చ మాయలేని రామచంద్రుడు సీత.
ఆ రామచంద్రుని సీత,
ఆ రామచంద్రుడు సీత.
మాయలేడితో జనిన అన్న రాముని సీత.
మాయలేని తోడైన అన్నరాముడు సీత.
ఆ తల్లి ఆ మాయలేడి వచ్చి రామచంద్రుని మోసగించారు కదా, అయినప్పటికీ వారికి ఏమీ భయం లేదు, మీరు చింతించకు.
రాక్షసి బలి చేత రాపు కలిగెను రామ,
రాక్షసావళి చేత రాపు కలిగెను రామ.
రాక్షస బలి చేత రాపు కలిగెను రామ.
రాక్షసావళి చేత రాపు కలిగెను రామ.
మోక్షకుండ శౌరికైన మొక్కు లక్ష్మణ
మోక్షగుండ సౌరికైన మొక్కు లక్ష్మణ నీవు.
ఆ మొక్కు లక్ష్మణ నీవు.
ఆ మొక్కు లక్ష్మణ నీవు.
లక్ష్మణ, ఆ రాక్షసి వారి చేత ఏదో యాపత్తులు కలిగి ఉన్నాయి. నేను పది పది విధములు చెప్పకు చెప్పినా కూడా నీవు వినటం లేదు.
ఆ తల్లి, మా అన్నగారి ఆజ్ఞ లేదు కాబట్టి నేను పోజాలను. ఆ తల్లి, నేను పోజాలను సీత, మా అన్న ఆజ్ఞ లేదు మాత. నేను పోజాలను
సీత మాయన్నాయ మాత నేను పోజాలను సీత.
మా మా అన్న ఆజ్ఞ లేదు మాత, నేను పోజాలను సీత.
మాయన్నాయ మాత నేను పోజాలను సీత.
నేను పోజాలను నిన్ను విడచి అచటికి,
నేను పోయాలను నిన్ను విడచి
నేను పోజాలను నిన్ను విడచి అచటికి.
నేను పోయాలను నిన్ను విడచి
బలిమి చేతను నను బొమ్మనకు తల్లి, తరువాత నీవు చింత పడకు. బలిమి చేతను నను బొమ్మనకు తల్లి,
తరువాత నీవు చింతపడకు.
అలరాదాముని మహిమ నీకు తెలియదు తల్లి. అలరాదాముని మహిమ నీకు తెలియదు తల్లి. రాక్షసులను దృంచే శ్రీరామచంద్రుడు నేను
నేను పోజాలనే సీత.
నన్ను కావలియుండు మన్నడు తల్లి, నిన్ను విడచి ఎటుపోకు మన్నడు. నన్ను
తల్లి నిన్ను విడచి ఎటు పోమన్నాడు, నన్ను కావలి ఉండమన్నాడు.
తల్లి నిన్ను విడచి ఎటుపోకు మన్నడు, నన్ను కావలియుండు మన్నడు తల్లి.
విడచి ఎందు పోవన్నాడు, నన్ను కావలియుండు అన్నాడు.
ధరణి శ్రీ ధర్మపురి నేను గోజాలను సీత, మాయన్నాయ లేదు మాత.
నేను పోజాలను సీత,
అన్నాయాజ్ఞను మీరకున్న వాడను నేను.
అన్నాయ మీరాకున్నావా
తల్లి అన్నాయాజ్ఞను మీరకున్న వాడను నేను.
అన్నాయ మీరాకున్నావాడను నేను.
ధరణి శ్రీ కల్పగురి దాముడిటకు వచ్చు నేను.
నేను పోజాలను సీత, మాయన్నాయ జ్ఞానే నేను పోజాలను సీత.
ఆ తల్లి, నిన్ను విడిచిపోవటకు ఆ రామచంద్రుని ఆజ్ఞ లేదు కావున నేను పోజాలను.
ఆహా లక్ష్మణ, ఏ పని విధములా ఎంత చెప్పినా నువ్వు నేను పోజాలను అంటివి. నీ మనములో మీ అన్నగారికి ఏమన్నా ఆపదలు తలెత్తిన తర్వాత నీ మనములో నువ్వు రాజ్యమేలుదునని ఆలోచించుచుంటివా ఏమిటి?
ఆహా తల్లి, ఇంత కఠినమైన వాక్కులు పలుకుతుంది. ఇదేనే పోవుతా పోవువాడను, కానీ ఒక మాట.
అలాగే చెప్పు.
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరి దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరి దాటకమ్మ,
ఇచట నుండు భూమి సుత జనక మౌని లోకమాత.
ఇచల నుండి భూమి సుధా పోదు నమ్మ జనక మాత.
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరి సుధ దాటకమ్మ,
తెలివి నుండు భూమి సుత కపట మౌని లోకమాత,
తెలివి నుండు భూమి సుత కపటమాని లోకమాత.
తెలివి నుండు భూమి సుత కపట మౌని లోకమాత.
తెలివి నుండు భూమి సుత కపటమాని లోకమాత.
ఇటు వీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఆ తల్లి, ధనుజులు ధనుజులు మోసకారులు సదా సంచరించుచుండు తుచ్చమౌ పనులొనర్చు చుందురిట పనులొనర్చు చుందురిట బాయుచుంటిని నిన్ను ఒంటిగా నిలిచి జననిరో కాలమానంబు విషముగానున్నది రాము పట్ల. మునగిరి దాటకమ్మ మునగిరి దాటకమ్మ రఘుకువరుని తెత్తును శనంబు లోపలన్. ఆ తల్లి, నేను గిరిగిపోతున్న వాడను. ఇక్కడ ఎందరో రాక్షసులు మాయావేషం ధరించి వచ్చారు, వారి మాట నమ్మవారు.
అలాగే లక్ష్మణ, నువ్వు తొందరగా వెళ్ళిరాము.
సర్లారా
ఎవరు వేరే అమ్మలు కుమ్మలు పైసలు వేసుకున్నా వచ్చే పోవద్దు. ఆ పేదలకు అమ్మలు కుమ్మలు వచ్చే పెడతాను, మీరు వచ్చి అనుకోరు.
తరులార తరులపై తరులార తరులపై చరించు చారిక క్షీరంబులారయు దార చరిత. గిరులార గిరులపై గిరులార గిరులపై జరించు మునికిలా శేషురాలు లోక సేవ్యురాలు. జనులార జనులందు జనులార జనులందు జనులార జనియందు జీవించు సీరిక కీరంబులార కీటకంబులారా వనములో నివసించుచుండేటి పక్షులార వనములో నివసించుచుండేటి ఖడ్గములార కీటకంబులారా జానకీ దేవినిటు జానకీ దేవినిటు పర్ణశాలయందు ఒంటిగా నుంచి నే వెళ్ళుచుంటి రాముల రక్షణార్థంబుకై రమణికెట్టి బాధ రాకుండా కాపాడ వలయు మీరు. హే గిరులారా, పర్వతంబులారా, మా జానకీదేవిని పర్ణశాల ఎందు ఒంటిగా ఉంచిపోతాను. మేము తిరిగి వచ్చే వరకు మా జానకీ దేవిని కాపాడు భారము మీదే. జీవనకారా సునయనానను బ్రోవవేర జీవనకారా
సునయనానను బ్రోవవేర జీవనకారా,
సునయనానను బ్రోవవేర జీవనకారా
సునయనానను బ్రోవవేర జీవనకారా,
ఘోరవనానను బ్రోవా నీవే కదా రక్షింప,
ఘోరవనానను బ్రోవా నీవే కదా రక్షింప,
నీవే కదా రక్షింప, నీవే కదా శిక్షింప.
నీవే కదా రక్షింప, నీవే కదా శిక్షింప.
నిఖిలా జగములకెల్లా నిండి ఉన్నవు స్వామి, నిఖిలా జగములకెల్లా నిండియున్నవు స్వామి.
నిఖిలా జగములకెల్లా నిండియున్నవు స్వామి.
జీవనకారా తూనయనా నను బ్రోవవేర జీవనకారా.
ఓ నయనాలను బ్రోవవేర జీవనకారా.